Hello my YouTube family, welcome back my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా వీడియో ఏంటంటే డొక్కా సీతమ్మ గారు అంటే ఆంధ్రుల అన్నపూర్ణాదేవి గారు ఇల్లు చూపిస్తానండి. అండ్ నాకు తెలిసిన కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. మహానుభావురాలు డొక్కా సీతమ్మ గారి గురించి తెలియకుండా ఎవ్వరు ఉండరండి. ఆవిడ గురించి వీడియో తీయడం నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. బ్రిటిష్ వారు సైతం కూడా మెప్పించిన మహానుభావురాలు అండి డొక్కా సీతమ్మ గారు. ఈ జనరేషన్ వాళ్ళకి కూడా తెలియాలని ఈ వీడియో తీస్తున్నానండి. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉంటుందండి. ప్లీజ్ స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదండి. ప్లీజ్ స్కిప్ చేయొద్దు. డొక్కా సీతమ్మ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మండపేటలో పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించారండి. డొక్కా సీతమ్మ గారు వాళ్ళ అమ్మగారు కూడా ఇలానే ఇంటికి వచ్చిన వారందరికీ కడుపు నిండా అన్నం పెట్టేవారంటండి. అవన్నీ చూస్తూ ఉండేవారంట మన సీతమ్మ గారు. అమ్మగారికి సాయం చేస్తూ ఉండేవారంటండి. ఒకరోజు అనుకోకుండా డొక్కా జోగన్న గారు సీతమ్మ గారు వాళ్ళ ఇంటికి వచ్చారంటండి భోజనానికి. ఆ టైంలో సీతమ్మ గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు బయటికి వెళ్ళారంట. ఆల్రెడీ మన సీతమ్మ గారికి వంట వచ్చు కదా, అమ్మకి సహాయం చేసేవారు కదండి. ఆ టైంలో ఆ ఎక్స్పీరియన్స్ తోనే మంచి రుచికరమైన వంటలు చక్క చక్క వండి పెట్టేసి మన జోగన్న గారికి కడుపు నిండా వడ్డించారంటండి. డొక్కా జోగన్న గారు మహాపండితులంటండి మరియు వ్యవసాయం చేస్తూ ఉంటారండి. డొక్కా జోగన్న గారికి సీతమ్మ గారి పనితనం, చలాకీతనం నచ్చి సీతమ్మ గారిని వివాహం పద్దెనిమిది వందల యాభైలో చేసుకున్నారంటండి. డొక్కా జోగన్న గారిది కోనసీమ మండలం, తూర్పుగోదావరి జిల్లా, లంకల గన్నవరం అండి. వివాహం చేసుకుని మన డొక్కా సీతమ్మ గారిని లంకల గన్నవరం తీసుకొచ్చేసారండి మన డొక్కా జోగన్న గారు. సీతమ్మ గారికి అన్నదానం అంటే చాలా ఇష్టం అండి. కాదంటే పెళ్లి తర్వాత అన్నదానం చేస్తే మన జోగయ్య గారు ఏమనుకుంటారని కూర్చుని ఆలోచిస్తూ ఉంటారండి మన సీతమ్మ గారు. మన జోగన్న గారు అయితే అడుగుతారండి మన సీతమ్మ గారిని ఏం ఆలోచిస్తున్నామని. మన సీతమ్మ గారు చెప్తారు, అన్నదానం చేద్దాం అనుకుంటున్నానండి, మరి మీరేమంటారని ఆలోచిస్తున్నాను అని చెప్తారు మన సీతమ్మ గారు. అప్పుడు మన జోగన్న గారు చిన్న చిరునవ్వు నవ్వి, ఒసే పిచ్చిదానా, నీలో నాకు నచ్చింది అన్నదానం, అందుకే చేసుకున్నాను, నీకు నచ్చింది చెయ్యి, నా సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుందంటారండి మన జోగన్న గారు. ఇప్పుడైతే మన సీతమ్మ గారి ఇంటికి వచ్చామండి. పిన్ టు పిన్ ప్రతిదీ మీకు చూపిస్తాను, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్రతిదీ చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వస్తువులు ఉన్నాయండి మన సీతమ్మ గారి ఇంట్లో. ప్రతిదీ మీకు చూపిస్తాను, ఎక్కడ మాత్రం స్కిప్ చేయొద్దు ప్లీజ్. మన జోగన్న గారు ఎప్పుడైతే పర్మిషన్ ఇచ్చారో అన్నదానంకి, అప్పటి నుంచి మన అన్నపూర్ణాదేవి అలియాస్ మన సీతమ్మ గారు, డొక్కా సీతమ్మ గారు చాలా ఉల్లాసంతో చాలా సంతోషంతో అన్నదానం కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారండి. ఇల్లు అయితే చూద్దాం రండి.
ఈ ప్లేసేనండి మన డొక్కా సీతమ్మ గారు తనయాడిన ప్లేస్ ఇదంతా. చూసారు కదా, ఆంధ్రుల అన్నపూర్ణాదేవి శ్రీమతి డొక్కా సీతమ్మ గారి ఇల్లు అండి. ఐదవ తరం వారసులు లంకల గన్నవరం, కోనసీమ. ప్రస్తుతానికైతే ఐదవ తరం వారసులు వాళ్ళ మనవళ్ళు అయితే ఇక్కడ ఉంటున్నారంటే, కనుమ వాళ్ళందరూ బయట దేశాల్లో ఉంటున్నారంటండి. ప్రస్తుతానికైతే పోస్ట్ ఆఫీస్ కింద బయట బయట ప్లేస్ అంతా యూజ్ చేసుకుంటున్నారండి. నిజానికైతే అందరూ చెప్పుకుంటున్నారు డొక్కా సీతమ్మ గారి గురించి. నేను కూడా చాలా చాలా తెలుసుకున్నాను. ఎప్పుడు చూద్దామా సీతమ్మ గారి ఇల్లు, ఎప్పుడు చూద్దామా అని ఎప్పటి నుంచో వెయిటింగ్ అండి. ఫైనల్లీ ఈ రోజు ఫిక్స్ అయింది. మా తమ్ముని తీసుకెళ్ళమంటే తీసుకొచ్చారు. ఎందుకో ఈ ప్లేస్లోకి వస్తే ఏదో పాజిటివ్ వైబ్రేషన్ అండి. చాలా అంటే చాలా తృప్తిగా, చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇక్కడ బావి కనిపిస్తుంది కదండి, ఇదైతే మన సీతమ్మ గారు వాడిన బావి అంటండి. ఇదైతే చిన్న బావి అండి, లోపల ఇంకా పెద్ద బావి ఉంది, అది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది చూడండి. ఈ బావి వాడకుండా దగ్గర దగ్గరగా నూట ఎనభై సంవత్సరాలు అయిపోయిందండి. బావి ప్రస్తుతం అయితే ఎవరు వాడట్లేదు, అంటే ఎవరు వాడట్లేదండి. బావి అయితే కొంచెం పాడైపోయింది. చూసారు కదా, లోపల చెత్త అంతా ఉంది, వాడక పాడైపోయిందండి. నేనైతే మామూలు బావి తోడాను కానీ ఇలాంటి బావి ఎప్పుడు తోడలేదండి. ఫస్ట్ టైం ఒక బకెట్ నీళ్లు తోడేసి మీకు చూపిస్తానండి, అసలు ఎలా ఉన్నాయి నీళ్లు ఏంటనేది. రండి చూద్దాం. మాత్రం స్కిప్ చేయొద్దు స్వామి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు, కొంచెం చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. ఇంకా ఇంట్రెస్టింగ్ మ్యాటర్, ఇంకా ఇంట్రెస్టింగ్ వస్తువులు ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి లోపల. మన సీతమ్మ గారు వాడిని ప్రతిదీ మీకు చూపిస్తానండి, పిన్ టు పిన్ అన్ని చూపిస్తాను, నాకు సాధ్యమైనంత వరకు అన్ని చూపిస్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీరు చాలా మిస్ అయిపోతారు స్వామి, స్కిప్ చేయొద్దు దయచేసి. ఇక్కడ నుయ్యి మీద పేరు చూసారా, సీతారామ చైనుల గంగా అని రాసిందండి. మన సీతమ్మ గారి పేరుంది. సీతమ్మ గారు లేనప్పటికీ కూడా సీతమ్మ గారి వస్తువులు ఆవిడ జ్ఞాపకం కోసం ప్రతి వస్తువు కూడా దాచిపెట్టారండి. ఆవిడ వాడిన కత్తిపీట నుంచి ఆవిడ వాడిన రుబ్బురోళ్ళు శనకాల నుంచి ప్రతిదీ ఉన్నాయండి ఇంట్లో. ప్రతిదీ మీకు చూపిస్తాను, ఓకేనా. ఎలాగైతే నేను ఒక బకెట్ నీళ్ళు అయితే తోడేశానండి, ఎలా ఉన్నాయో చూద్దాం, మీకు చూపిస్తాను రండి. చాలా చల్లగా ఉన్నాయి నీరైతే. లోపలికి వెళ్ళి చూద్దామంటే కీ వేసేసి ఉందండి. అయ్యో ఇంకా మన వీడియో తీసినట్లే అని అనుకున్నాను. వాళ్ళ వారసులను అడగమన్నారండి కీ అయితే. వాళ్ళ వారసులను అడిగాను, ఇలా వీడియో తీసుకోవడానికి వచ్చామండి మన సీతమ్మ గారి ఇల్లు అంటే. సరే తీసుకోమ్మా, మీకు కావాల్సింది తీసుకుని మళ్ళీ కీ వేసేసి నాకు ఇచ్చేయమన్నారు. చూసారా ఎంత మంచి మనుషులు అండి. లోపల చూసారండి ఎంత ప్రశాంతంగా ఉందో. లోపలికి వచ్చినట్టే నాకేదో తెలియని ఆనందం, చాలా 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 హ్యాపీగా ఉందండి లోపల. కాదంటే నిజంగా ఆవిడుంటే కాళ్ళు కడిగి నెత్తి మీద వేసుకునేదానండి, అంత మిస్ అయిపోయాను నేను. కనీసం ఆవిడ ఫోటో కన్నా దండం పెట్టుకుందాం అనేసి దండం పెట్టుకున్నాను.
మనం నిజాలు మాట్లాడుకోవాలండి. ఎప్పుడైనా మన ఇంటికి అనుకోకుండా చుట్టాలు వస్తే మనం ఎలా ఫీల్ అవుతామండి లోపల? అయ్యో చెప్పకుండా వచ్చేసరే, చెప్పొస్తే అది రప్పిద్దాం ఇది రప్పిద్దాం అది ఉండదు మనం అనుకుంటాం కదా. కానీ సీతాదేవి అలా అనుకోలేదంటండి. ఎంత మిట్ట మధ్యాహ్నం వెళ్ళు, ఎంత అర్ధరాత్రి కాడ వెళ్ళు, ఎంత మంది వెళ్తే అంతమందికి కూడా కడుపు నిండా అన్నం పెట్టేవారంటండి. ఇప్పుడంటే గ్యాస్లు స్టవ్లు వచ్చినాయి కానీ అప్పుడు మాత్రం కట్టెల పొయ్యి మీదే వండేవారంటండి మన సీతమ్మ గారు. ఎంత గొప్ప మహాతల్లు కదా మన సీతమ్మ గారు. ఆవిడికి ఉన్న ఆస్తులన్నీ అమ్మి కూడా అన్నం పెట్టిందంటండి మహాతల్లి. ఇక్కడ ఫొటోస్ కనపడుతున్నాయి కదండి, మన సీతమ్మ గారి వారసులు అంటండి. ఆ లోపలికి వెళ్ళంగానే నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఏదో చిన్నపిల్లల బిహేవ్ చేశాను నేను, నా మనసు నా కంట్రోల్లో లేదు అసలు. నెక్స్ట్ అయితే ఇక్కడ పెద్ద బాక్స్ కనపడుతుంది కదండి, ఇదైతే మన సీతమ్మ అమ్మవారు కావాల్సిన వంటకు కావాల్సిన సామాన్లన్నీ ఇందులో పెట్టుకునేవారంటండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. అప్పట్లో ఎలాంటి బాక్సులు ఎలాంటి పెట్లు ఉండేయండి కిచెన్లో, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఫర్నిచర్ వర్క్ ఎక్కువైపోయిందండి. ఈ పెట్లు చూద్దామన్నా కూడా కనపడట్లేదు అసలు. నెక్స్ట్ అయితే శనగలండి, చూసారా ఆవిడ నూరి నూరి ఎలా అరిగిపోయిందండి. నెక్స్ట్ అయితే రుబ్బురోలండి, ఇది కూడా అరిగిపోయింది. ఆవిడ జ్ఞాపకం కోసం అలా ఉంచేశారండి లోపల. అంటే అందరూ వచ్చి వీడియో తీసుకుంటారు కదా, ఫోటోలు తీసుకుంటారు కదా అన్నట్టు ఉంచేశారు. నెక్స్ట్ అయితే బద్ది మంచం చూపిస్తాను రండి. ఇప్పుడు బద్ది మంచాలు ఎక్కడ చూసినా కనపడట్లేదు అసలు. ఎక్కడ చూసినా డబల్ గేట్లు త్రిబుల్ గేట్లు ఎక్కువైపోయినాయండి. బద్ది మంచాలు ఎవరు వాడట్లేదు ఇప్పుడు. కాసేపు కూర్చున్నాను, కొంచెం రిలాక్స్ అయ్యానండి నేను. ఈ ఇంట్లో ఉన్న ప్రతిదీ మీకు చూపించాలని నేను ఆశపడుతున్నానండి. ఎలాగో మీరు వచ్చి చూడలేరు కాబట్టి కనీసం వీడియోలన్నా చూపిద్దాం, క్లారిటీగా ప్రతిదీ చూపిద్దామని నేను అనుకుంటున్నాను. చూపిస్తాను కూడా. ప్లీజ్ మీరు మాత్రం స్కిప్ చేయొద్దు స్వామి, మొత్తం చూడండి. నెక్స్ట్ అయితే టంకు పెట్టి చూద్దాం రండి. ఆ పెట్టె నిండా బుక్సే ఉన్నాయి. నెక్స్ట్ అయితే పెట్టి మీద ఒక ఫోటో కనబడుతుంది కదండి, ఆ ఫోటోకి పెద్ద చరిత్ర ఉందండి. అదేంటంటే మన డొక్కా సీతమ్మ గారి అన్నదానం గురించి తెలుసుకున్న ఒక బ్రిటిష్ పాలకుడు అంటండి, ఒక భటుని పంపించారంట. అంత గొప్ప వ్యక్తి నా నా పట్టాభిషేకానికి రావాలి, ఆవిడుంటేనే నేను పట్టాభిషేకం చేయించుకుంటాననేసి ఒక భటుని పంపించారంటండి. ఆ భటుడైతే మన డొక్కా సీతమ్మ గారి దగ్గరికి వచ్చి, అమ్మ సీతమ్మ, మా రాజు మిమ్మల్ని తీసుకురమ్మంటున్నారు, మీరుంటేనే పట్టాభిషేకం చేయించుకుంటాను అనేసి అన్నారంటండి ఆ భటుడు. అప్పటికే మన డొక్కా జోగన్న గారు నిద్రించారంటండి, కాలం చేశారంట. అప్పుడు ఆవిడైతే ఇంట్రెస్ట్ అనిపించలేదండి, నేను రాలేనన్నప్పుడు. అప్పుడైతే రాజు అన్నారంటండి, కనీసం ఆవిడ ఆ తల్లి రాకపోయినా సరే కనీసం ఆవిడ ఫోటో అన్నా తీసుకురమ్మని చెప్పారంటండి భటుడికి. అప్పుడు భటుడు అయితే, అమ్మ సీతమ్మ మీరు రాకపోయినట్లయితే నా జాబ్ పోతుందమ్మా అనేసి అన్నప్పుడు ఆవిడైతే నా వల్ల నీ జాబ్ పోకూడదు కదా, నువ్వు బాగుండాలి అనేసి ఫోటో దిగడానికి పర్మిషన్ ఇచ్చారంటండి. అప్పుడు తీసిన ఫోటో అది.
అప్పుడైతే భోజనం పెట్టిన చైర్లు, బల్లలు అన్నీ ఉన్నాయండి. ప్రతిదీ ఉన్నాయి ఇంట్లో. నెక్స్ట్ అయితే బయటికి వెళ్దామండి. ఇదంతా బయట ఇంటి ముందు వరాండా అండి. చూసారా ఎంత బాగుందో. కొంచెం మనుషులు లేకపోవడం వల్ల కొంచెం గడ్డి ఎక్కువ పెరిగిందండి. ఇదైతే గోలి చూసారా, ఇక్కడ గోలి కనపడుతుంది కదా. ఇందులో అయితే వాటర్ స్టోరేజ్ చేసుకునేవారండి అప్పటి రోజుల్లో. ఇప్పుడైతే టబ్బలు, బకెట్స్ అంత ప్లాస్టిక్ వచ్చేసిందండి. అప్పుడైతే ప్లాస్టిక్ ఏం ఉండదు కాదు, ఈ గోళీలు వాడేవారు వాటర్ నిల్వ ఉంచడానికి. ఇప్పుడు ఎక్కడ చూసినా టబ్బులు, వాటర్ బకెట్స్ అంతా ప్లాస్టికేనండి. ఆ మహాతల్లి ఆస్తులు అమ్మి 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 కనీసం ఆవిడ తినటానికి కూడా తిండి లేని పరిస్థితికి వచ్చేసిందంటండి. అప్పుడైతే మన జోగన్ గారు అన్నారంట, అయ్యో మన తినడానికి ఏం లేదు, ఇంక పక్కోళ్ళకి ఏం పెడతాం అన్నప్పుడు మన సీతమ్మ గారు ఒకే ఒక మాట అన్నారంటండి. ఆ మాట ఏంటంటే, మనం ఎవరికి భోజనం పెట్టినా సరే మహావిష్ణువు తింటున్నారని భావించే పెడతానని నేను, మనకి ఏదో ఒక దారి దొరుకుతుంది అనేసి అన్నప్పుడు సీతమ్మ అన్నప్పుడు మన జోగన్న గారు అయితే ఎప్పుడు వెళ్ళినట్టే పొలంకి వెళ్ళారంటండి. పొలం దున్ దున్నుతున్నప్పుడు జోగన్న గారికి అయితే రెండు బిందెలు కనిపించాయంటండి. బిందెలు ఏంటని చూసినప్పటికీ రెండు బిందెల నిండా బంగారపు నాణేలు కనిపించాయంటండి. ఇంటికి వచ్చిన వెంటనే మన సీతమ్మ గారికి చెప్పి వాటన్నిటిని అమ్మి మళ్ళీ అన్నదానం స్టార్ట్ చేశారంటండి ఎప్పటిలాగానే. చూసారా, మంచి మనుషులకి ఎప్పుడు మంచి జరుగుతుందండి. ఇక్కడ చూసారా పెరట్లో ఇక్కడ లేని చెట్టు అంటూ లేదండి. బత్తాయి చెట్టు ఉంది, పనస చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, జాంకాయ చెట్టు ఉంది, కరివేపాకు ఉంది, కొబ్బరి చెట్టు ఉంది, అరటి చెట్లు ఉన్నాయి. ప్రతి చెట్టు ఉందండి. లేని చెట్టు అంటూ లేదు ఇక్కడ, ప్రతి చెట్టు ఉంది. ఇక్కడ జామ చెట్టుని జస్ట్ అలా పట్టుకుని ఊపాను అంతేనండి, మూడు పళ్ళు రాలాయి. తిన్నామండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఆవిడ మనసులాగానే చాలా తీయగా ఉందండి కాయ కూడా. నెక్స్ట్ అయితే సీతమ్మ గారి కిచెన్ అండి. ఇది చాలా పెద్దగా ఉంది కిచెన్. ఇక్కడ నెక్స్ట్ అయితే రుబ్బురోలు కనపడుతుంది కదండి, ఇది వేరే రుబ్బురోలు అండి. నేనైతే కాసేపు అటు ఇటు తిప్పాను. నెక్స్ట్ అయితే మీకు అతి పెద్ద కత్తిపీట చూపిస్తానండి. నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు చూడలేదు అంత పెద్ద కత్తిపీటని. ఇది సీతమ్మ గారు వాడే కత్తిపీట అంటండి. చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా చాలా బరువుగా కూడా ఉందండి. నేను ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద కత్తిపీటని, ఫస్ట్ టైం చూసాను. చూసారా ఎంత పెద్దగా ఉందో. సీతమ్మ గారి ఇంట్లో అడుగడుగున ప్రతి చోట గుమ్మాలే ఉన్నాయండి. గుమ్మాలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ గదులు, ఎక్కువ గుమ్మాలు. ఇదంతా బ్యాక్ సైడ్ అండి. చూసారా. రీసెంట్గా అయితే మన పవన్ కళ్యాణ్ గారు మన డొక్కా సీతమ్మ గారి పేరు మీద పన్నెండు స్కూల్కి మధ్యాహ్న భోజన పథకం కింద కొన్ని విధులు నిర్వహించారండి రీసెంట్గానే.
అలాంటి మహానుభావురాలు పేరు మనం మర్చిపోకూడదనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారండి ఆ క్యాంటీన్కి.
ఏం తెలుసమ్మా డొక్కా సీతమ్మ గారి గురించి? డొక్కా సీతమ్మ గారు అంటే ఈనాడు గరికేళ్ళు పచ్చడి చేసి పెట్టిందంట మా తల్లి. గరికేళ్ళు పచ్చడి చేసి పెడితే ఏ పచ్చడో చెప్పుకోలేకపోయారంట. చెప్పుకోలేకపోతే అప్పుడు ఊరూరా ఆవిడ చెప్పిందంట. చెప్తే అప్పటి నుంచి డొక్కా సీతమ్మ గారి పేరు మారుమోగుతుంది, మొత్తం రాష్ట్ర లెవెల్లో ఉన్నదండి. దాని గురించి బోల్డంతమంది వస్తూ ఉంటారు. డొక్కా సీతమ్మ అంటే ఒకరే ఉన్నారు ఇప్పుడు లెక్కెత్తే అసలైన మనవాళ్ళు. తర్వాత ముందు మనవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, అందరూ డొక్కా సీతమ్మ గారి మనుషులే. అదండి దాని గురించి మీరు చూసుకోండి అంతే.
ఆవిడ ఆస్తులన్నీ అమ్మేసి భోజనం పెట్టింది అన్నారు కదా.
ఆస్తులు ఏం కాదండి, ఆస్తులు అమ్మటం కాదండి, అప్పుడు ఆ రోజుల్లో లేదు. తర్వాత ఆ మహారాజు ఎవరు ఇదంతా బోళ్ళు ఇచ్చారంట అంటారు, మనకు తెలదు అంతే, అంతవరకు వింటాం అదండి. అంతకంటే ఏం కాదండి. మీరు మాత్రం డొక్కా సీతమ్మ గారి గురించి టీవీలో కూడా వినొచ్చు అప్పుడప్పుడు, టీవీ పెట్టుకుంటే అదేలే అదమ్మా.
అంటే టీవీలో చూసింది వేరు కదా, మీరు చెప్పింది వేరేగా ఉంటుంది కదండి.
అంతకంటే ఇక్కడ ఇక్కడ మాకు ఇక్కడ దగ్గరే, మేమంతా అని అక్కడే ఉంటాం, ఇంటే సుఖం ఉంది అది.
అంటే మీరంటే దగ్గరగా ఉండి ఎక్స్పీరియన్స్.
అదమ్మా.
ఇప్పుడు ఈ తోటలు కూడా ఆరియే,
ఈ తోటలన్నీనండి.
అరి అంటే మనవలే, ముద్దు మనవలు, ముద్దు మనవలు, ముద్దు మనవలు.
ఈ తోటలు ఓన్లీ ఇది మాత్రం దేవుడిది. వద్దు బాబు.
అలా కాదు, మీ నేను ఆయనే, నేను ఆయనేనమ్మా.
ఇది బాంబు కాదండి, మైక్.
ఇక్కడ ఇక్కడ ఆయనదే. తర్వాత మూడు మంది వచ్చారు.
ఇదంతా ఆవిడదేనండి అయితే.
అంటే ఆవిడది అంటే అమ్మా ఉంది, అందరూ ఉన్నాయి ఇంకానే. ఇప్పుడు అంత వ్యవసాయాలు ఇచ్చారంట ఆ మహాతల్లి. మరి ఎవరు
మళ్ళీ మన వాళ్ళు అండి ఇక్కడ ఉన్నారండి.
మనకు ఒంట్లో బాగోలేదు, ఎక్కడ హైదరాబాద్ ఎక్కడ ఉంటున్నాడు భీముడు గారు. నేను భీముడు గారు.
మా కోనసీమలో ఎక్కడ చూసినా మన డొక్కా సీతమ్మ గారి పేరు మారు మ్రోగిపోతుందండి. ఆవిడ చనిపోయినప్పుడు అంటండి ఆవిడ బాడీలోంచి ఒక దివ్య జ్యోతి ఆకాశంలోకి వెళ్ళిందంటండి. అందరూ చూసి చాలా ఆశ్చర్యపడ్డారంట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then bye bye, take care.